హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో ఆలు పరాటా చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి, మైదా పిండి, కొద్దిగా సాల్టు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇదంతా కొంచెం కలుపుకోవాలి. ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇది
ప్రేమను పంచడానికి ఎప్పటికీ అవ్వదు.
ఇలా గోధుమ పిండి మైదా పిండితో చేసుకుంటే పరోటా చాలా బాగుంటుంది. చూడండి, పిండి అంత ఇలా కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి.
మీరేమీ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు పంతులు గారు.
నెయ్యి వేసి ప కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి పిండి. చూడండి, ఆలు నేను ముందుగా ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ ఆలు కొంచెం మెత్తగా ఇలా చేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, సోంపు, సాట్ మసాలా, ఆమ్చూర్, కొద్దిగా కసూరి మేతి, కొద్దిగా కారం, కొద్దిగా సాల్టు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఇదంతా ఇలా కలుపుకోవాలి. కొంచెం కొద్దిగా పసుపు. ఇదంతా ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా బాల్ కింద చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, అలా చేసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు చేతి కొద్దిగా నెయ్యి రాసుకోండి. మొత్తం ఇలా చేసుకోవాలి. ఇప్పుడు పిండి కూడా అలాగే చేసుకో ఈ పిండి కూడా అలా చేసి పెట్టుకోవాలి చిన్న చిన్న బాల్ కింద. చూడండి, అన్నీ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకుని చేతికి నెయ్యి రాసుకుని ఇలా చేసుకుని ఇప్పుడు ఇందులో మధ్యలో ఆలు పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ ఇలా చేసుకోవాలండి. అన్నీ ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు పరోటా చేసుకుందాం. కొద్దిగా పిండిలో ఇలా ఒత్తుకోవాలండి. కొద్దిగా నెమ్మదిగా చేసుకోవాలి. ఆలు మెత్తగా ఉంటుంది కదా లోపల. చూడండి, ఇలా చేసుకున్నాం కదా. నేను స్టవ్ పైన స్టవ్ పైన రేకు పెట్టాను. కొంచెం బాగా కాలాలి ఇది. కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి ముందు. కూడా కొంచెం నెయ్యి వేసుకోవాలండి. మరో పక్కకు తిప్పుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలా పొంగుతుంది ఆలు పరోటా. రెండు పక్కలకి తిప్పుకుంటా చేసుకోవాలి. తీసేసుకోవాలండి ఇది. మరో దానికి కూడా కొద్దిగా నెయ్యి వేసి ఇలా వేసుకోవాలి. మొత్తం అన్ని ఇలా చేసుకోవాలండి. చూడండి, ఆలు పరోటా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఇలా టేస్ట్. స్టవ్ ఆపేసుకోవాలండి. పరోటాలు అన్నీ అయిపోయినాయి. చూడండి, ఆలు పరోటా అన్నీ రెడీ అయిపోయినాయి. ఎంత స్మూత్గా వచ్చినాయి చూడండి ఆలు పరోటా. ఇలా పొరల పొరలా వస్తుంది మంచిగా ఆలు పరోటా. ఇలా చేసుకోండి.